जय हरे जय हरे जय हरे जय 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 हरे और जय you face, whatever the problems you are having, where you are living. You should overcome those problems, you should overcome those difficulties by having the positive mind, by having the positive attitude. Is it not? Yes, the people are having the positive attitudes, they became successful. సపోజ్ ఇఫ్ యుక్ పర్సనాలిటీ ఆఫ్ ఏకలవ్య ఏకలవ్య ఈస్ ఆఫ్ దీ వాజ్ ఆల్సో వన్ ఆఫ్ ద ట్రైబ్స్ బట్ హీ ఫేమస్ వితౌట్ ప్రాపర్ ఫెసిలిటీస్ టు హిమ్ మనం చెప్పుకుంటే పర్సివరెన్స్కి పట్టదానికి ప్రథమ వ్యక్తి ఎవరు ఉండాలి మనకి ఏకరవ్యుడు మరి ఏకలవ్యుడికి ఆనాడు ఇప్పుడు ఉన్నటువంటి ఏ విధమైనటువంటి సకల సౌకర్యాలు కంఫర్టబుల్ లైఫ్ అప్పుడు లేదనమాట కానీ అతను పట్టుదలతో వరల్డ్ ఫేమస్ ఆచార్యం ఈస్టర్న్ ఆచర్యం అదంతా కూడా ఎలా సాధ్యపడింది ఇప్పుడు మనం చూడండి చిన్న ఇన్కన్వినియన్స్ ఉన్నా కానీ మాకు అది లేదు ఇది లేదు అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది మీకే కాదు నాకు కానీ మన సహస్ ఎవరికైనా కానీ These are quite natural, but we have to dispel this type of negative attitude from our brains, and only we become successful like uh, like Columbia. In the same way, if you take the uh, life example of Sundar Pichai, if you take the life example of Satyanadendra, why they became world CEOs? Because of they, had, they are having the top notch knowledge. Top notch, top -notch means ది హైయెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ది హైయెస్ట్ క్వాలిటీ ఆఫ్ నాలెడ్జ్ వాట్ ఎవర్ ది ఫీల్డ్ దే ఆర్ ఇప్పుడు సత్య నాదనగారి సుందర పిచై గారి వాళ్ళు బోల్డ్ సీఈఓ గా అంటే ప్రపంచ సీఈఓస్ గా ఉన్నారు అంటే దానికి ప్రధాన కారణం ఏంటి రికమెండేషన్ా ఏమంటా ఇస్ ఇట్ రికమెండేషన్ నో బికాస్ ఆఫ్ హిస్ అస్సెర్ ఎన్స్ attitude రికమెండేషన్ ద్వారా అతను సిఇఓ అవ్వలేదు లేదా ఒక మతపరంగానో ఇంకేదో క్రైటీరియా దాని పరంగా కాలేదు బికాస్ ఆఫ్ హిస్ టాలెంట్ దట్ టాలెంట్ మేడ్ హే మ్యూ టు సిట్ ఇన్ ద్రోన్ ఆఫ్ సిఇఓ సో యాజ్ యూ ఆర్ ద స్టూడెంట్స్ ఆఫ్ అవర్ గురుకులం యూ షుడ్ ప్రసిస్త క్వాలిటీ ఆఫ్ పర్సెస్ మన మాన్యం మీడియా వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్